దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనేవి ఇవి, ఇవి ఇవి తెలుసుకోవాలి, వీటి గురించి ఆలోచించాలి. వీటి గురించి ఒపీనియన్స్ అంటే మన ఉద్దేశాలు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉండొచ్చు, ఉద్దేశాలు వేరు వేరు రకంగా ఉండొచ్చు. కానీ నాకు అర్థమైన బైబిల్ గ్రంథంలో నుంచి నేను అర్థం చేసుకున్నది నేను మీకు చెప్తాను. దీన్ని నేను ఇది కరెక్ట్ అని నమ్మి చెప్తున్నాను. ఉదాహరణకు ఒక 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 హిందూ మిత్రుడు ఉన్నాడు, లేకపోతే ముస్లిం మిత్రుడు ఉన్నాడు. ముస్లిం మిత్రుడు వాళ్ళ ఇంట్లో పండుగ చేసుకుంటున్నారు, రంజాన్ పండుగ చేసుకుంటున్నారు. పండుగ చేసుకుని ఇఫ్తార్ పార్టీకి పిలిచాడు. ఇఫ్తార్ భోజనం పెడుతున్నాను రండి అని పిలిచాడు. ఇఫ్తార్కి వెళ్ళి భోజనం చేయటంలో ఇబ్బంది ఏమీ లేదు. అలాగే ఈరోజు కనుమ, ఈ కనుమ కనుమ దినాన మన హైందవ మిత్రులు వాళ్ళ ఇంట్లో మామూలుగా దాన్ని ఏమంటారు, మా ఊళ్ళల్లో అయితే అలసంద వడలు చేస్తారు. అలసంద వడలు మంచి కోడి కూర చేస్తారు, పిలుస్తారు. పిలిచినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్తాం, వాళ్ళతో కలిసి భోంచేస్తాం, తప్పేమీ లేదు. అలా అలాంటి విందులు, అలాంటి భోజనం తప్పు కాదు. కానీ కానీ ఇక్కడే కొంచెం జాగ్రత్త వహించాలి. ఏంటంటే, మేము మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు కేక్ పెడితే తిన్నారు, మేము మీ ఇంటికి వస్తాం, మీ భోజనం పెడితే తింటాం, అంతవరకు ఓకే. కానీ మేము మీరు కేక్ పెడితే మేము తిన్నాం, మేము ప్రసాదం పెడితే మీరు తినండి అంటే ప్రాబ్లం. ఏంటా ప్రాబ్లం? కేక్ మనం ఏది ప్రసాదంగా పంచం ఎప్పుడు. ఎవరైనా పంచుతున్నారు మీరు? మనం పంచం. మన దగ్గర ప్రసాదాలు లేవు. మనం ప్రసాదాల బ్యాచ్ కానే కాదు. మనం ఒక బల్ల పెడతాం, ఆ బల్ల క్రీస్తు శరీరం, అది ప్రసాదం కాదు. అది వచ్చి తింటే రోగాలు పోతాయి, అది వచ్చి తింటే దేవుడు బ్లెస్సింగ్స్ ఇస్తాడు, ఇలాంటి ఏం లేవు మనకి. ఇది దేవుని బల్ల. మనందరము ఒక్క సమాజం, మనలో అందరిలో ఒకే రక్తం ప్రవహిస్తుంది. ఆయన మన కోసం తన శరీరాన్ని విడిచాడు అన్నటువంటి ఆయన విమోచన కార్యాన్ని జ్ఞాపకం చేసుకునే కేవలము బాప్తీసము పొందిన ఆయన అనుయాయులైన ఆయన శిష్యులైన వారికి మాత్రమే పెట్టబడిన బల్ల. అది ఎవరికి పంచంగా మనం పంచం. అలాగే వారు వారి దేవీ దేవతలకు అర్పించిన వాటిని తీసుకోము కూడా. మనం పంచము, వారిస్తే తీసుకోము. చాలా క్లియర్గా చెప్తున్నానా? మనం పంచేది లేదు, వాళ్ళు ఇస్తే తీసుకుండే తీసుకోవాల్సిన అవసరము లేదు. అలాగని చెప్పి అవతల వారిని నొప్పించాల్సిన అవసరం ఏమీ లేదు. ఎందుకు నొప్పించాలి? ఏ దయ్యానికి పెట్టావు, నువ్వు రాయికి పెట్టావు, నువ్వు రప్ప, ఈ స్టేట్మెంట్స్ అన్నీ అక్కర్లేదు. అది అది కరెక్ట్ కాదు. అలా చెప్పటం వల్ల అవతల వ్యక్తిని పోగొట్టుకుంటాం. అలా చెప్ అలా మనం దురుసుగా ఉండకూడదు, చాలా సున్నితంగా మాట్లాడచ్చు. సోదరా, చాలా thank you, మీ భక్తి భావాన్ని నేను మెచ్చుకుంటున్నాను, మీలో ఇంత భక్తి ఉంది, చాలా సంతోషం. మీరు నా మీరు నన్ను కూడా గౌరవిస్తూ మీరు ఏదో ఇస్తున్నారు, కాకపోతే మీ మిమ్మల్ని నేను గౌరవించాలి కదా. నేనేదో ఇది స్వీట్ తిన్నట్టు తిన్నాను అనుకోండి, అది మీకు నొచ్చుకుంటారు మీరు. అలా వద్దు. మాకు నేను నా విశ్వాసంలో ఇలాంటి విగ్రహార్పితములు తీసుకోవద్దు అని చెప్పారు, కాబట్టి నన్ను దయచేసి ఏం అనుకోకే, కానీ నీతో పాటు రావాలా, వస్తా, ఎక్కడికి వెళ్దాం చెప్పు, మీ ఇంటికి వద్దామా, భోంచేద్దామా, చేస్తా చెప్పు. ఇలా మనం స్నేహాన్ని పెంచుకోవచ్చు. కానీ సత్యాన్ని కూడా చెప్పాలి. సత్యం చెప్తూ స్నేహాన్ని పెంచుకోవాలి. వాళ్ళేం నొచ్చుకోరు. ఒక్కసారి గనక మనము తగ్గింపుతో నిజమైన మనస్సుతో వాళ్ళను మన సహోదరులను యాక్సెప్ట్ చేస్తూ వాళ్ళని ఈ విషయం చెప్పి, మేము ఎలాగైతే మీకు బల్ల పంచమో అలాగే మీరు కూడా నాకు ఇది ఇవ్వకండి అని చెప్పటం వల్ల తప్పేమీ లేదు. అలా చెప్పిన తర్వాత వారితో కలిసి బయటికి వెళ్ళారు, ఒక రెస్టారెంట్కి వెళ్ళారు. ఆ రెస్టారెంట్లో వాడు ఎవరికి సమర్పించాడో మనకు తెలీదు. అది హలాల్ చేసి పట్టుకొచ్చాడా, కోషర్ చేసి పట్టుకొచ్చాడా, లేకపోతే ఏదైనా రాయి దగ్గర పెట్టాడా, లేకపోతే ఇంకేదైనా చేసి వచ్చాడా, అది మనకు తెలీదు. డబ్బులు ఇవ్వాలి, కొనుక్కోవాలి, ఇద్దరం కలిసి ఛాయ్ తాగాలి, బిర్యానీ తినాలి, ఎవరిలో కలిపోవాలి. అది ప్రసాదం ఏం కాదు. మీకు అర్థమవుతుందా నేను చెప్పేది? సో అందులో ఏం కెమికల్ లేదు, అందులో ఏదో వేరే శక్తులు వచ్చి మీకు పట్టేటి ఏమీ లేవు. కానీ ఎప్పుడైతే మీరు ఇది మా దేవునికి అర్పితమైనటువంటి భోజనము, ఇది మీరు తింటే మీకు లబ్ధి, ఇది మీకు మంచిది, ఇది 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 ప్రసాదము అని మీకు ఇస్తారో, అప్పుడు దాన్ని ఏకీభవించి వారితో అవునా నాకు కావాలి అని మీరు ఎప్పుడైతే వారితో ఏకీభవిస్తారో అప్పుడు మీరు వారి భావజాలంతో ఏకీభవించినట్లు. వారి భావజాలం ఏమిటిది? వారి భావజాలం విగ్రహము అనే భావజాలం. బొమ్మ కాదు. బొమ్మకు విగ్రహానికి చాలా తేడా ఉంది. బొమ్మలన్నీ బొమ్మలే, విగ్రహం వేరు. విగ్రహం వెనుక ఒక భావజాలం ఉంది. ఆ భావజాలం మన పైన ప్రభావం చూపిస్తుంది. ఏ చిన్న లడ్డేగా ఏమైతుంది అని అనుకుంటాం ఫస్ట్లో. అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా లడ్డూ కాస్త తెడ్డేస్తుంది మన మీద. జాగ్రత్త పడాలి. ఏ ఏముంది ఉప్మా ఉప్మా అనుకొని తింటాను, ఉప్మా అనుకొని తింటాం కాదు అక్కడ. అక్కడ ఆ ఉప్మా ఎవరికైతే సమర్పించారో వాడు ఉప్మా కాదు, చాలా చప్మా చేస్తాడు తర్వాత. కావాలని కాలు జారద్దు, కావాలని పోయి వాడి దగ్గర పడద్దు. నీకు తెలియకుండా ఇచ్చాడా కథ వేరు. కానీ తెలిసి తెలిసి ఒప్పుకోలు, అవును నేను అగ్రి అవుతున్నాను నీతో అన్నటువంటి భావనలో తీసుకోవద్దు. డైరెక్ట్గా చెప్పండి, లేదు సోదరా నెక్స్ట్ టైం నుంచి నీకు కేక్ వద్దంటే కేక్ కూడా ఇవ్వనని చెప్పండి.
నీ ప్రాబ్లం ఏంటి? నేను కేక్ ఇస్తే నువ్వు తినకూడదు అంతే కదా, కేక్ ఇయ్యనబ్బా అంతేగా, అయిపోలే. కానీ మనిద్దరం దోస్తే మళ్ళా ఫ్రెండ్స్. ఫ్రెండ్షిప్ వదలొద్దు, ఫ్రెండ్షిప్ వదలొద్దు, ప్రసాదం వదలండి. ప్రసాదం అంటే కేవలం భోజనం మాత్రం, భోజనం గురించి మాత్రమే చెప్పట్లేదు నేను. ఉదాహరణకు మీ పిల్లలకి ఏదైనా డ్యాన్స్ నేర్పించాలనుకుంటున్నారు, డ్యాన్స్ తప్పేమీ లేదు, లలిత కళలు తప్పు కాదు, లలిత కళలు మన దేవుని మన ఆయనవే. కానీ మా నాయన దగ్గర కాకుండా ఆడేనో ఒక ఆయన ఉంటాడు నటరాజు అని, ఆయన దగ్గరికి వెళ్ళి ముందు ఇట్లా పెట్టు అయ్యొద్దు, ఆ డ్రామాలు మనకొద్దు, మన పిల్లలకి అది అస్సలొద్దు. ఒక్కసారి చేశారా అది జీవితాంతం పట్టుకుంటుంది, మీ నాట్యమంతా కూడా అక్కడికే వెళ్తుంది. నీ తండ్రికి ఆరాధనగా ఉండదు. నీ పాట నీ పాట పాడేటప్పుడు ఎవరిని తలుచుకుంటున్నావు, ఎవరు నీ మధ్యలో ఉంటున్నారు, ఎవరికి ఆరాధనగా నీ పాట, నీ పని నీ పని కొంతమంది పని కేవలం డబ్బు కోసం చేస్తారు. ఆ డబ్బు మీకు విగ్రహం. కేవలం ప్రసాదం దగ్గర ఉప్మా దగ్గర పడి అది అక్కడ ఆగకండి, ఇది చాలా పెద్ద కాన్సెప్ట్. కొంతమందికి కులం కులం ఒక విగ్రహం, ఆ దాని కిందనే బతుకుతూ ఉంటారు. పెళ్లి చేయాలంటే కులం కావాలి, భోజనం చేయాలంటే కులం కావాలి, ఎవరి దగ్గరికైనా వెళ్ళాలంటే కులం కావాలి, అసలు మనోడా కాదా మనోడా కాదా, అదొక అదొక విగ్రహం. విగ్రహార్పితం నువ్వు యాక్చువల్గా అప్పుడు. సో విగ్రహం అనేది నిన్ను మనిషి మనిషి స్థాయి నుంచి తగ్గిస్తుంది, పశు స్థాయిగా మారుస్తుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దాని భావజాలం నీ పైన పట్టి పీడిస్తుంది. సో సెనో వద్దు అని చెప్పండి. నేనైతే అలాగే చెప్తాను, నాకు ఏ సిగ్గు లేదు ఈ విషయంలో. కానీ వద్దని చెప్పి నేను పోగొట్టుకున్న ఫ్రెండ్ లేనే లేడు, ఎవ్వరు లేరు. నొప్పించాల్సిన అవసరం లేదు. ఇదొక భ్రమ. ఏంటా భ్రమ అంటే, వద్దు అని చెప్తే అవతలోడు నొచ్చుకుంటాడండి. ఏం నొచ్చుకోడు, ఆడు నొచ్చుకుంటాడో లేదో తెలియదు, కానీ నువ్వు నొచ్చుకుంటున్నావు ముందు, అది నీ సమస్య. ఆనెస్టీ అంటే ఉన్నది ఉన్నట్లుగా నిజాయితీగా ప్రజల ముందు నిన్ను నువ్వు కనబరుచుకోవటం తప్పు కాదు, అది మంచిది. ప్రజలు అప్రిషియేట్ చేస్తారు. ఒకసారి ఒకసారి ఏంటబ్బా ఆయన ఇలా చేస్తున్నాడు అని అనుకోవచ్చేమో, కానీ తరువాత నీ సత్ప్రవర్తన ఏమాత్రము వ్యత్యాసం లేకుండా నువ్వు ఆ వ్యక్తిని క్రైస్తవ భావంతో నువ్వు ఎప్పుడైతే దగ్గరికి తీసుకుంటావో అన్నీ అర్థమవుతాయి ఆయనకి. ఓ ఓకే, ఇది ఆయన నిష్ఠ. ఒక ఆయన వచ్చాడు నా పైన బాస్, అప్పట్లో నేను నేను ఒక కంపెనీలో పనిచేసేవాడిని. ఆయన బ్రాహ్మణోత్తముడు. అమెరికా వెళ్ళాం మేము ఇద్దరం కలిసి. కాదు ప్రవీణ్ గారు మీరు అని మొదలెట్టాడు. ఇక్కడే రామచంద్రాపురం అనుకుంటాను. ప్రవీణ్ గారు మీరు ఏంటండి మీరు అని ఒకటి రెండు సార్లు నన్ను కొంచెం గెలికాడు.
నేను నేను అంటే నేను చాలా చాలా స్నేహంగా ఉంటాను ఆయనతో, కానీ ఆయన దానికి విలువ ఇవ్వాల, దానికి చేయండి ఏం కాదు చేయండి అన్నట్లు నా వెంట పడ్డాడు. సరే కూర్చో అని చెప్పి ఒకరోజు, అసలు నువ్వు ఎలా బ్రా నువ్వు నువ్వు ఎలాగ నువ్వు ఎలాగండి బ్రాహ్మణోత్తడివి అని అడిగాను. ఎందుకు అన్నాడు. నువ్వు అసలు సముద్రాలు దాటకూడదు కదా, ఏడు దాటి వచ్చావు, ఇప్పుడు ఎట్లయితావు నువ్వు అని అడిగా. ఆ భావజాలం భావజాలం గురించి మాట్లాడుతున్నా. నేంటండి నేను ఇచ్చింది తినడానికి ఇన్ని ఇన్ని క్వశ్చన్లు ఎత్తన్నావు అన్నాడు. అలా కాదండి, మీరు ఇచ్చింది ఊరికే తీసేసుకోవటం కాదు, అసలు ఏంటి దాని వెనక ఉంది అని అడిగితే మీరు నాకు ఇది చెప్పారు, మరి మీరు మీరు చెప్తున్నది పాటించట్లేదు కదా అని అడిగాను. లేదండి మరి మేము చాలా స్వచ్ఛమైన ఇది తింట అది అది అని ఏదో చెప్పాడు. ఏం తింటారో ఏం కలుపుతారో చెప్పారు. సరేనండి నేను కూడా తింటానులేండి, ఓ పని చేద్దాం, రేపు మా ఇంట్లో బీఫ్ బిర్యానీ వండుతున్నాను వచ్చేయండి అన్నాను. ఏంటండి అలా అంటారు మీరు అన్నాడు. అంటే భోజనం అండి బాబు, మేము తినే భోజనం భలే ఉంటుంది, ముక్క తగిలితే సూపరు అన్నాను. మీరు ఏ విధంగా ఇది తినడానికి జంకుతున్నారో మీ నిష్ట మీ నిష్టలో ఇది తినకూడదు అన్నది మీ భావన, తినరు. అలాగే మా నిష్టలో అది తినకూడదు అన్నది భావన, దాన్ని అర్థం చేసుకోండి. అంతేగాని పద్దానికి వచ్చి మీరు ఇలా క్వశ్చన్ చేస్తే నేను కూడా క్వశ్చన్ చేయాల్సి వస్తుందని చెప్పాను. బీఫ్ బిర్యానీ సూపర్ ఉంటుంది, దోశ వేసి పెడతా అన్నాను. బీఫ్ వండి దోశ, దోశ బీఫ్ ఏంటండి ఆ కాంబినేషన్ ఏంటండి? నేను అన్నాను భలే ఉంటుందండి బాబు, మీకు తెలియదు సూపర్ ఉంటుంది. ఇంకా మా ఊళ్ళల్లో సంగటి చేస్తారన్నాను. సంగటి ఆయనకి తెలియదు, అర్థం కావట్లేదు ఆయనకి, సంగటి ఏంటి అంటున్నాడు. అంటే కడపకు రండి ఒకసారి, బీఫ్ వేసుకుని సంగటి వండుకుని దాంట్లో నెయ్యి పోసి తింటే సబ్బా సూపర్. ఆయన తట్టుకోలేక చెవులు మూసుకెళ్ళిపోయాడు. టచ్లోనే ఉన్నాడు ఇంకా, ఫ్రెండే, కానీ అర్థం చేసుకున్నాడు. ఆయన నన్ను పెస్టర్ చేయటం, నన్ను ఒత్తటం, నన్ను కావాలని ఒత్తే ఒత్తేది నేను ఒత్తితే ఎలా ఉంటుందో అర్థం చేసుకుని ఆపేశాడు. సో ఫ్రెండ్షిప్ మంచిది, ప్రజలను కోల్పోవద్దు, కానీ నీ విశ్వాసం అంతకంటే ముఖ్యం. నీ విశ్వాసం అంతకంటే ముఖ్యం. నువ్వు రోడ్డు మీద నిలబడి సువార్త చెప్పటం ఎంత ముఖ్యమో, నీ ఫ్రెండ్ దగ్గర నిలబడుకొని నేను క్రీస్తును మాత్రమే అనుసరిస్తాను అని చెప్పటం అంతే ముఖ్యం. నువ్వు వాడిచ్చిందల్లా తీసుకొని తింటే నువ్వు అది చెప్పటం లేదని అర్థం, నీ సాక్ష్యం లేదని అర్థం. సో ఒకరిని గెలవటం కోసం అబద్ధం చెప్పక్కర్లేదు, సత్యం చెబుతూనే గెలవచ్చు. ఆ ప్రయత్నం చేయండి, ఉపయోగపడుతుంది.
Thank you అన్న.
అంటే దీని కంటిన్యూషన్ అన్న మరలా నేను కదా ఇక్కడ వరకు క్రైస్తవేత్తల్ని ఎలా డీల్ చేయాలని చెప్పండి. మీరు క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళని ఎలా డీల్ చేయాలో మాకు తెలియాలి. ప్రశ్న ఏంటంటే, ప్రార్థన ప్రతి దాన్ని పవిత్రపరుస్తుందని, దేవుడే సృష్టిలో ఉన్న ప్రతి పద పదార్థాన్ని మనకి ఇచ్చాడని, ఇప్పుడు ప్రార్థన చేసుకున్న విగ్రహాలు కల్పించుకున్నది తింటే తప్పేంటి, ప్రార్థన పవిత్రపరుస్తుంది కదా అంటే ప్రార్థనకు అంత శక్తి లేదా? విగ్రహాలు పెట్టిన దాన్ని పవిత్రపరచలేదా? ఎందుకు తినకూడదు? దేవుడు పవిత్రపరిచి ప్రతిదీ ప్రార్థన చేసుకుని తినమన్నారు కదా అంటే క్రిస్టియానిటీలోనే కొన్ని ప్రశ్నలు మాకు వినబడుతున్నాయి. అసలు ఇది ఎంతవరకు వస్తుంది? ప్రార్థన చేస్తే ప్రతి వస్తువు పవిత్రపరచబడిపోతుందా? ప్రార్థన చేసుకుని విగ్రహాలు పెట్టి తినేసాను.
ఇది గత నెలలో జరిగిన చర్చలో మీరు మాట్లాడేస్తున్నారు ఆల్రెడీ, దాని గురించి పెద్దగా చెప్పాల్సింది ఏం లేదు. ప్రార్థనలో
శక్తి ఉంది, ప్రార్థన మారుస్తుంది దేన్నైనా. కానీ ఇక్కడ ఇక్కడ వచ్చిన సమస్య, దీంట్లో ఏదో కల్మషం ఉంది, ఆ కల్మషం వచ్చి నన్ను ఏదో చేస్తుంది అనే భావన ఉండడం బట్టి ప్రార్థనలు చేసి దాన్ని శుభ్రపరుస్తున్నాం అన్న ఆలోచన చెప్తున్నట్లుగా నాకు అనిపిస్తుంది ప్రశ్నలో. కానీ ప్రసాదము తీసుకోవటం తీసుకోకపోవటం అంటే విగ్రహార్పితములు తీసుకోవటం తీసుకోకపోవటం అనేది నీ సాక్ష్యమునకు సంబంధించింది.
విగ్రహాలు తీసుకోవటం తీసుకోకపోవటం అనేది నీ సాక్ష్యములకు సంబంధించింది.
ఏ భావజాలాన్ని నువ్వు అనుసరిస్తున్నావో చెప్పడానికి సంబంధించింది.
ఏ భావజాలాన్ని నువ్వు అనుసరిస్తున్నావో చెప్పడానికి సంబంధించింది.
నువ్వు ప్రార్థన చేసుకుని తిన్నంత మాత్రాన, ప్రార్థన చేసుకుని ఇప్పుడు నువ్వు ప్రార్థన చేసుకోకుండా తిన్నా కానీ అది భోజనమే, అది సామా సామాన్యమైనటువంటి లడ్డే, సామాన్యమైన ఉప్మానే, సామాన్యమైన పొంగలే. దానివల్ల నీకు వచ్చేది పెద్దగా ఏమి ఉందో లేదో అని కాదు. మెయిన్ పాయింట్ ఏంటంటే అర్పించినటువంటిది ఒక భావజాలానికి, ఆ విగ్రహము వెనుకున్నటువంటి ఒక ఆలోచన శక్తి, ఆ విగ్రహం వెనుకున్నటువంటి పడద్రోయబడినటువంటి దేవదూతల సమూహములలో ఒకరికి ఆ విగ్రహం అర్పితం. నువ్వు దాన్ని ఆవాహయామి అంటున్నావు, అలాంటివి చెయ్యొద్దు. ప్రార్థన చేసుకుని ఆవాహయామి ఏంటి? ప్రసాదం తినడం అంటే ఆవాహయామి అని చెప్పడమే. ప్రార్థన చేసుకుని పిలవడా పిలవాలా? పిలిచేవాళ్ళను ప్రార్థన చేసుకుని సరే నేను ఏకీభిస్తున్నానని ప్రార్థన చేసుకుని ఏకీభించాలా? అవసరం లేదు. ఇంత కష్టం ఎందుకు? వాక్యం చెప్తోంది. నువ్వు ఏదైనా మార్కెట్లోకి వెళ్ళావు, కొనుక్కున్నావు, ప్రార్థన చేసుకో, తిను. కానీ కావాలని విగ్రహ విగ్రహార్పితములా వద్దని చెప్పు, వాక్యం చెప్తా ఉంది. అలా చేస్తే పోలా? దానికి ఇంత దాన్ని ఏమంటారు, థియోలాజికల్ ఇది చేయాలా? ఇప్పుడు ప్రార్థన చేసుకుని మనం ఒక శివాలయంలోకి వెళ్ళి, వారి భక్తి శివాలయం, వారు భక్తితో శివాలయంలో ఉంటారు, శివుణ్ణి పూజిస్తారు. మనం వాళ్ళని అవమానపరుస్తూ అక్కడికి వెళ్ళి ప్రార్థన చేద్దామా? యేసు ప్రభువా ఈ శివలింగం ఎవరో కాదు యేసు ప్రభువే అని మనం ప్రార్థన చేద్దామా?
అది కరెక్టా? అది వారిని అవమానించినట్లు, మన విశ్వాసాన్ని మనం చాటనట్లు. అలా చేయకూడదు. వీలైనంత వరకు నిక్కచ్చిగా ప్రార్థన చేసుకుని భోజనాన్నైనా దేన్నైనా మనం ప్రభు కోసం చేయాలి. కానీ తెలిసి తెలిసి ఇది ప్రసాదం అని తెలిస్తే అవతలి వ్యక్తితో ఏకీభవించటం లేదు అన్న మాట చెప్పటం కోసం ప్రార్థన చేసుకొని తినాల్సిన అవసరం కూడా లేదు. అసలు తినాల్సిన అవసరం లేదు.
అంటే మాకు అర్థమైంది మీరు చెప్పిన సమాధానం బట్టి. ఎప్పుడు తినకూడదు, ఎక్కడ ఎలాగో అదే Okay, thank you.
ఎప్పుడు తినకూడదు, ఎక్కడ తినకూడదు, ఎలాగో తినకూడదు. అలాగే sir. Thank you sir.
అంటే ఎవరు ఓకే
అవసరం లేదు మనకు.
Thank you.
తెలిసి తెలిసి కావాలి, అదొకటి
అదొకటి యాడ్ చేయాలి.
అయితే ఒకటి ఇదే
అయితే ఒకటి సార్, మరి ఇదే విషయం ఆ రోజు మీరు డిబేట్లో ఎందుకు ప్రస్తావించలేదు?
నేను
నేను వచ్చినది కాదు కదా.
అంటే ఒకవేళ మీకు
అది బాగుంది. అది పిలవని పేరు అంటారు కదా. నేను వచ్చింది అందుకు కాదు, నన్ను ఎందుకు పిలిచారు మీరు?
అదే
అదే చేసిపోయాను. మీరు నన్ను ఇప్పుడు నేను వచ్చినప్పుడు మీ ఒపీనియన్ చెప్పండి అంటే చెప్పేవాడిని. మీరేమో బాండ్ పేపర్లు పట్టుకొచ్చి సైన్ పెట్టించుకుంటారు నాతో. వీళ్ళండి సామాన్యులు కాదు వీళ్ళు. ఆ కోర్టు రూమ్లో నేను కూర్చోబెట్టినట్టు బాండ్ పేపర్లు పట్టుకొచ్చారు, సైన్ పెట్టించారు నాతో. అమ్మో మామూలు వాళ్ళు కాదు వీళ్ళు. సరే అని చెప్పి సైన్ పెట్టి నేను గమ్మున నవ్వుకుంటూ అందరినీ సెట్ చేసుకుని వెళ్ళిపోయాను నా పని చేసుకుని. నేను మీరు పిలిచిందే చేశాను. ఇప్పుడు పిలిచింది దేనికి?
డైరెక్ట్ మిమ్మల్ని అవును సార్.
అప్పుడు చేతులా?
అయితే ఆ బాండ్ పేపర్లు తీసుకొచ్చింది మేం కాదు సార్, అటు నుంచి వచ్చాయి.
నాకేం తెలుసండి అది నువ్వు తెచ్చావా ఎవరు తెచ్చారు నాకేంటి? ఆడ ఆడ ఉందా లేదా?
అక్కడికి వచ్చే వరకు కూడా తెలియదు సార్ బాండ్ పేపర్లు ఉన్నాయన్న సంగతి.
అది నాకు నేనేం మాట్లాడాల నేనేం మాట్లాడలేదు ఇప్పుడు.
ఒకవేళ ఒకటి సార్, ఒకటి సార్, ఒకవేళ ఆ రోజు మీకు ఆ రోజు మీకు అవకాశం ఉంటే ఇదే విషయాన్ని
హండ్రెడ్ పర్సెంట్ నిర్మోహమాటంగా చెప్తాను, ఎక్కడైనా చెప్తాను, ఎప్పుడైనా చెప్తాను.
అది కావాలి సార్.
నిర్మోహమాటంగా చెప్తాను. అది ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఎప్పుడైనా చెప్తాను, చెప్తూనే వస్తున్నాను. అది నాకు ఏమాత్రం ఇబ్బంది లేదు ఆ విషయంలో. ఇది నా స్టాండ్, ఇది నా స్టాండ్ పాయింట్.
సరే సార్, డిబేట్ని బట్టి ఇప్పుడు మిమ్మల్ని డైరెక్ట్గా అడుగుతున్నా సార్, అసలు పబ్లిక్ మీరు ఏ క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారు ఆ డిబేట్ విషయంలో, ఆ జరిగిన డిబేట్ విషయంలో?
నో కామెంట్స్, ఏం మాట్లాడకూడదని మీరు సైన్ పెట్టించుకున్నారు నాతో. వీళ్ళు సైన్ పెట్టించుకున్నారండి బాబు, ఇది అయిపోయిన తర్వాత ఏం మాట్లాడకూడదని సైన్ పెట్టించుకున్నారు. ఇప్పుడు మళ్ళీ అడుగుతామేంటి? No comments.
ఆహా, సైన్ పెట్టించుకున్నది వాళ్ళు సార్, మాకు సంబంధం లేదు ఆ విషయం. ఇప్పుడు అడిగేది నేను సార్, అయినా మీరు పెట్టలేదు.
నేను పెట్టలేదులేండి, నేను చాలా చాలా నేను నేను పెట్టలేదులేండి. కానీ ఇప్పుడు మీరు అడిగేది ఏంటి?
ఏం లేదు సార్, ఇప్పుడు అసలు మీరు అంత పెద్ద వ్యక్తి, మీరు వచ్చి కనీసం మీ వాయిస్ ఏం వినిపించలేదు కదా, ఇప్పుడైనా మీ వాయిస్ పబ్లిక్.
ఇప్పుడు చెప్పాను కదా, నా వాయిస్ చాలా క్లియర్గా, పెద్ద వ్యక్తిని కాదు నేను ఫస్ట్ విషయం, అది కట్టు, అది కట్టు. రెండు అంటే వయసులో పెద్ద అంటున్నావా, ముసలోడు అంటున్నావా నన్ను?
అలా
ఇప్పుడే అయ్యగారితో ఆశీర్వాదం తీసుకున్నాను, అయ్యా మీలాగా నేను తొంభై ఏళ్ళు బతకాలి అని ఆశీర్వాదం చేయండి అని ఇచ్చారు కదా, తల మీద చేయబెట్టి.
సో నా స్టాండ్ ఇదే, విగ్రహార్పితములు తినద్దు, విగ్రహార్పితములలో ఉన్న పాటలు పాడొద్దు, విగ్రహార్పితములైన నాట్యం చేయొద్దు, విగ్రహార్పితములైన కులం పాటించొద్దు, విగ్రహార్పితమైన మతం వద్దు, విగ్రహార్పితంగా ఉండేటటువంటి ఉద్యోగం చేయొద్దు, విగ్రహార్పితంగా ఉండేటటువంటి దాసోహం చేయొద్దు. ఎవరికి? మన రాజు యేసే. Jesus is the king of all. మధ్యలో ఏ విగ్రహం లేదు లేదు. ఇంకా గట్టిగా చెప్పాలా?
లేదు సార్, ఇంతకన్నా ఏమవుతుందన్నా, మీ నుంచి ఇదే కోరుకున్నాం మేము. ఎందుకంటే మీలాంటి వారు మాట్లాడితే ఈ క్రిస్టియన్ సొసైటీకి ఒక చక్కని సమాధానం దొరుకుతుందని మీరు మాకు మాకు ఇచ్చిన స్వేచ్ఛలో నేను ఈ మాట్లాడడం జరిగిందన్న.
ఇంకొక విషయం ఏంటంటే, యాక్చువల్గా క్రిస్టియన్స్కు ఈ క్లారిటీ ముందు నుంచి ఉంది. లేదని మీరు అనుకుని, నేను తప్పు చెప్పానా సార్? ముందు నుంచి ఉంది ఇది, అందరికీ తెలిసింది. లేదు అని మీరు అనుకుని దాని మీద చర్చ చేసి మళ్ళా ఉందని తెలిసి మళ్ళా లేదని చెప్పి ఇప్పుడు నాతో చెప్పిస్తున్నారు. ఏ మీరు చెప్పండి, తినచ్చా తినద్దా? తెలుసా అండి వాళ్ళకు, భలేవారు మీరు.
మళ్ళొకసారి
క్రిస్టియానిటీలో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఈ ఈ విషయానికి లేనే లేదు. ఎందుకు అనంటే అందరికీ తెలుసు. కానీ వాళ్ళ స్ట్రగుల్ ఏంటంటే, యాక్చువల్ ప్రశ్న ఏంటంటే, నాకు తినాలని లేదు, కానీ ఎలా నేను అవతల వాడికి చెప్పాలి, ఎలా అవతలి వ్యక్తిని నేను పోగొట్టుకోకుండా ఆ వ్యక్తితో స్నేహం కంటిన్యూ చేస్తూ ఇది తినకుండా ఉండాలి, ఎలా సాధ్యపడుతుంది అనేదే కన్ఫ్యూజన్. తినకూడదు అనేది తెలీదా మనకు? అందరికీ తెలుసు. సో పద్ధతి ఎలా అనేది నేను మీకు క్లారిటీ ఇచ్చాను. మనిషిని పోగొట్టుకోవద్దు, స్నేహాన్ని పోగొట్టుకోవద్దు, కానీ సున్నితంగా ఇది ఇంకా కాదండి, నా భావజాలంలో నేను నేను నమ్ముతున్నటువంటి దేవుడు నా నిష్టలో ఇది చెయ్యొద్దని చెప్పాడు అని చెప్పటమే.
ఓకే అన్న, thank you అన్న. అయితే పబ్లిక్కి చిన్న క్లారిటీ, అసలు బాండ్ పేపర్ల గురించి మాకు తెలియదు అక్కడ వరకు వచ్చేంత వరకు. ఆ హండ్రెడ్ నోట్స్ వచ్చి అక్కడికి వచ్చిన తర్వాత ఈ షరతులు ఉన్నాయని అక్కడ సైన్ పెట్టేంత వరకు కూడా మాకు తెలియదు. ఇది మా తరపు నుంచి మీకు ఇవ్వాల్సిన క్లారిటీ అన్నకు కూడా. ఎందుకంటే ఈ విషయంలో మాకు అన్నీ తెలిసే జరిగాయని అనుకుంటున్నారు కానీ అనుకుంటున్నాను లేదన్నా, ఈ విషయంలో మాకు అసలు
నేనైతే అలాగే అనుకుంటున్నాను. మీరు నాతో వాళ్ళు సైన్ పెట్టి చేద్దామని వచ్చారు వీళ్ళు.
లేదన్నా, అక్కడికి వచ్చేంత వరకు మాకు కూడా ఈ విషయం తెలియదు బాండ్ పేపర్స్ ఉన్నాయన్న విషయం. అయితే నిజానికి మొదట్లోనే మీరు ఎందుకు రావాలని అనుకున్నామంటే మిమ్మల్ని పిలవడానికి ముఖ్య ఉద్దేశం కూడా అదే అన్న, మీ నుంచి పబ్లిక్ ఒక ఒక వాయిస్ వెళ్ళాలని, మీ నుంచి వెళ్తే అది క్రిస్టియన్ సొసైటీలో కొంచెం బలంగా దాన్ని ముద్రించిన వారం అవుతామని ప్రత్యేకంగా మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగిందన్న, మిమ్మల్ని ఫాలో అవుతూ. సరేనా, చాలా చక్కని సమాధానాన్ని మాకు అందించారు.
Thank you brother.